అండి, welcome to my channel. ఇప్పుడే ముగిసిన భేటీ, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క భేటీలో ఉద్యోగ పెన్షనర్లకు తీసుకున్నటువంటి కొన్ని కీలక నిర్ణయాలు అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ రాష్ట్రంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక ఆరోగ్య సంబంధిత సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం అయితే కీలక అడుగైతే వేసిందండి. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సభ్య సంఘాలతో వైద్యారోగ్య శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ శ్రీ కృష్ణబాబు గారు నిర్వహించిన సమావేశంలో పలు కీలక అంశాలపై సానుకూల నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. ఉద్యోగుల ఆరోగ్య భద్రతను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఈ సమావేశం అయితే స్పష్టం చేసింది. మొదటిది ఉద్యోగులకి ఉచిత వార్షిక ఆరోగ్య పరీక్షలండి. ప్రతి సంవత్సరం ఉద్యోగులు, ఉపాధ్యాయులకు వార్షిక ఆరోగ్య పరీక్షలు ఉచితంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అంగీకరించింది. ఇక ప్రభుత్వ జనరల్ ఆసుపత్రులు, జీజీహెచ్ ఏరియా ఆసుపత్రులు, మెడికల్ కాలేజీలు, కొత్తగా ఏర్పాటు చేసిన ఎన్సిడి కేంద్రాల్లో ఈ పరీక్షలు అయితే నిర్వహిస్తారండి. ఇక ప్రస్తుతానికి సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ వంటి ఖరీదైన పరీక్షలు మినహా మిగిలిన అన్ని ప్రాథమిక పరీక్షలు ఉచితంగా చేస్తారు. దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు త్వరలోనే వెలువడనున్నాయి. ఇక సిటీ, ఎంఆర్ఐ వంటి ఖర్చులతో కూడినటువంటి పరీక్షలను కూడా చేర్చి ఒక ప్రత్యేక ప్యాకేజీని రూపొందించాలని, దానికి అయ్యే మొత్తంలో ఉద్యోగులకు కూడా కొంత వాటా చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారని సంఘాల ప్రతినిధులు సూచించారు. ఈ ప్రతిపాదికను చీఫ్ సెక్రటరీ అధ్యక్షతన జరిగే ఉన్నత స్థాయి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో తుది నిర్ణయం అయితే తీసుకోనున్నారండి. ఇక రెండవది ఈహెచ్ఎస్ బలోపేతం, రేట్ల పెంపు మరియు బీమా అనుసంధానం అండి. మెరుగైన వైద్యం అందించే లక్ష్యంతో ఈహెచ్ఎస్ పథకాన్ని బలోపేతం చేసేందుకు ప్రభుత్వం అయితే అంగీకరించింది. ముఖ్యంగా ప్రస్తుత వైద్య ఖర్చులకి అనుగుణంగా ఈహెచ్ఎస్ ప్యాకేజ్ రేట్లను కూడా పెంచాలని సంఘాలు కోరగా, దీనిపై అధ్యయనం చేసి సిఫార్సులు చేసేందుకు త్వరలో ఒక కమిటీని నియమిస్తామని స్పెషల్ సిఎస్ హామీ అయితే ఇచ్చారు. 2-3 నెలల్లో పెంచిన కొత్త రేట్లను కూడా ఖరారు చేస్తామని కూడా తెలిపారండి. ఇక ముఖ్యంగా నూతన బీమా పాలసీ ప్యాకేజీ రేట్లు ఖరారైన తర్వాత ఈహెచ్ఎస్ పథకానికి ఒక ఇన్సూరెన్స్ పాలసీని అనుసంధానం చేస్తారు. దీని ప్రకారం వైద్యానికి అయ్యే ఖర్చులో 2.5 లక్షల నుండి 5 లక్షల వరకు కూడా బీమా కంపెనీ కల్పిస్తుంది. అంతకంటే ఎక్కువ ఖర్చు అయితే ఆ అదనపు మొత్తాన్ని ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ అయితే చెల్లిస్తుందండి. ఇక ఉద్యోగులు చెల్లిస్తున్న నెలవారీ చందాలను నేరుగా ఈహెచ్ఎస్ ఖాతాకి జమ చేసేలా గతంలో ఆర్థిక శాఖ ఇచ్చిన మెమోని తక్షణమే అమలు చేయాలని కూడా కోరారు. ఇక మూడవది రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగులకి ఆరోగ్య భరోసా అండి. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ కింద పదవీ విరమణ పొందిన ఉద్యోగులకి హెల్త్ కార్డులు అందించే విధానానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగులకి అమలు చేస్తున్న ఈ విధానాన్ని వీరికి కూడా వర్తింపజేస్తారు. దీని ప్రకారం పదవీ విరమణ పొందిన సిపిఎస్ ఉద్యోగులు తమకు వచ్చిన రిటైర్మెంట్ ప్రయోజనాల్లోంచి కొంత మొత్తాన్ని ఏకమొత్తంగా ఈహెచ్ఎస్ పథకానికి జమ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక నాలుగవది మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల జాప్యానికి చెక్ అండి. ఈహెచ్ఎస్కు పంపినటువంటి మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల ఆమోదంలో తీవ్ర జాప్యం జరుగుతుందని సంఘాలు స్పెషల్ సిఎస్ దృష్టికి తీసుకురాగా ఆయన తక్షణమే స్పందించి పలు హామీలు అయితే ఇచ్చారండి. వీటిలో ముఖ్యంగా బిల్లుల వెరిఫికేషన్ ప్రక్రియను వేగవంతం చేసేందుకు అవసరమైనటువంటి అదనపు సిబ్బందిని, వైద్యులను త్వరలో నియమిస్తామని హామీ ఇచ్చారు. ఇకపై రియంబర్స్మెంట్ బిల్లుల స్టేటస్ను ఎప్పటికప్పుడు సంబంధిత ఉద్యోగికి ఎస్ఎంఎస్ ద్వారా తెలియజేసే వ్యవస్థను ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ లోపాల కారణంగా కొన్నిసార్లు అప్లోడ్ చేసిన ఫైల్స్ కనిపించడం లేదని, దీనిపై సాఫ్ట్వేర్ ఆడిట్ నిర్వహించాలని కోరగా ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారండి. ఈ సమావేశంలో చర్చించిన అన్ని అంశాలను త్వరలోనే పరిష్కరిస్తామని స్పెషల్ చీఫ్ సెక్రటరీ దృఢమైన హామీ ఇచ్చినట్లు యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ తమ అప్డేట్లో అయితే పేర్కొంది. ఈ నిర్ణయాలతో లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయుల ఆరోగ్య భద్రతకు మరింత భరోసా లభించనుందండి. మొత్తానికి ఉద్యోగుల ఆరోగ్య భద్రతకు పెద్దపీట అయితే వేసింది ఏపీ ప్రభుత్వం. ఈహెచ్ఎస్ బలోపేతంపై ప్రభుత్వం ఈ విధంగా కీలక నిర్ణయాలు తీసుకోవడంపై హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఉద్యోగ ఉపాధ్యాయ ఉచిత వార్షిక ఆరోగ్య పరీక్షలకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం, అదేవిధంగా ఈహెచ్ఎస్ ప్యాకేజీ రేట్ల పెంపుకి కమిటీ ఏర్పాటు చేయడం, బీమా పాలసీతో అనుసంధానం, వీటికి సంబంధించి ముఖ్యంగా రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగులకి కూడా హెల్త్ కార్డుల జారీకి ఆమోదం తెలపడం, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల పరిష్కారానికి ప్రత్యేక చర్యలు, ఎస్ఎంఎస్ ద్వారా స్టేటస్ అప్డేట్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకునే విధంగా వీలును కల్పిస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా ఉద్యోగ పెన్షన్లకు భారీ ఊరట లభించేటువంటి అంశాలను అయితే ఈ యొక్క సమావేశంలో అయితే చర్చించుకున్నారండి. వీటికి తొందరలోనే రూపుదిద్దుకోనున్నాయి ఈ యొక్క చర్చించుకున్నటువంటి విషయాలన్నీ కూడా. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.